ప్రస్తుతం Pushpa two తాలూకు గుడ్, బ్యాడ్, అగ్లీ ఇలా అన్ని హాట్ టాపిక్ అయ్యాయి. రిలీజ్కు ముందు ఈ మూవీ మీద కామెంట్లు, వివాదాలు, టికెట్ల రేట్ల వల్ల కోర్టు కేసులు, యాంటీ ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకత, ఇవన్నీ ప్రివ్యూ టాక్, బెనిఫిట్ షోస్ ఇప్పుడు వస్తున్న టాక్ ముందు చిన్నబోయాయి. బాక్స్ ఆఫీస్ రికార్డును ఏలేయడానికి వచ్చేసాడు పుష్పరాజ్. సినిమా చూసిన ఆడియన్స్ అంతా సుకుమార్ బన్నీని తెగ పొగిడేస్తున్నారు. అసలు మాస్ మూవీని ఈ రేంజ్లో సుక్కు ఎలా డిజైన్ చేశాడని ఆశ్చర్యపోతున్నారు. ఇక బన్నీ యాక్టింగ్ను వర్ణించడానికి చాలా మందికి మాటలు దొరకడం లేదు. ఆ రేంజ్లో అల్లు అర్జున్ నట విశ్వరూపాన్ని చూపించాడు. అయితే ఇప్పుడు సుకుమార్, బన్నీ తర్వాత రష్మిక కూడా ప్రత్యేక ప్రశంసలు దక్కుతున్నాయి. నిజానికి పార్ట్ వన్లో శ్రీవల్లి క్యారెక్టర్కు తగిన ప్రాధాన్యం దక్కినప్పటికీ కథపరంగా ఛాలెంజింగ్ అనిపించే స్కోప్ ఎక్కువ దొరకలేదు. అందుకే ఆ సినిమాలో నాసామి లాంటి పాటలు బాగా హైలైట్ అయ్యాయి. అయితే పార్ట్ టూలో ఈ క్యారెక్టర్ అలా ఉండదని, చాలా స్కోప్ ఉంటుందని రిలీజ్కు ముందు చాలా సందర్భాల్లో కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. దానిలో ఎంతవరకు నిజం ఉందో అని ఫ్యాన్స్లో కూడా కాస్త అనుమానం ఉంది. Part two first half complete అయ్యేంత వరకు కూడా ఈ అనుమానాలు ఇలాగే ఉన్నాయి. అప్పటి వరకు పుష్పరాజ్తో కెమిస్ట్రీ, డ్యాన్స్ తప్ప గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ కనిపించలేదు. కానీ సెకండ్ హాఫ్లో ఒక్కసారిగా సీన్ కంప్లీట్గా మారిపోయింది. జాతర సాంగ్, ఫైట్ ఎపిసోడ్ అయ్యాక భర్తను అవమానించిన వాళ్లకు క్లాస్ తీసుకుంటుంది. ఈ సీన్లో రష్మిక మందన్న ఏకంగా బన్నీనే సైడయ్యేలా డామినేట్ చేసింది. ఈ సీన్ను ఇలా డిజైన్ చేసినందుకు ఈ క్రెడిట్ సుకుమార్కే దక్కుతుంది. కానీ తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్న శ్రీవల్లి గురించి ఇప్పుడు అంతా స్పెషల్గా చెప్పుకుంటున్నారు. అప్పుడెప్పుడో నరసింహనాయుడు సినిమాలో బాలయ్య అన్నలకు సిమ్రాన్ వార్నింగ్ ఇచ్చే సీన్ ఒకటి ఉంటుంది. ఆ సీన్కు థియేటర్లు దద్దరిల్లిపోయాయి. ఇక ఇప్పుడు ఇన్నాళ్లకు రష్మిక ఆ స్థాయిలో అదరగొట్టేసి విజిల్స్ వేయించుకుంటోంది. తనకిచ్చిన క్యారెక్టర్కు వందకు వంద శాతం న్యాయం చేసింది రష్మిక. దీంతో ఉత్తరాది ప్రేక్షకులు యానిమల్ తర్వాత మరింతగా రష్మికతో కనెక్ట్ అవ్వడానికి స్కోప్ దక్కింది. తన నెక్స్ట్ సినిమాలకు కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు రష్మిక లైనప్లో ఎలాంటి సినిమాలు వస్తాయో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.